చూడండి, ఇది గేర్ లివర్. ఇది వచ్చేసి బెంజ్ కార్కి ఇలా ఉంటుంది అనమాట. ఆప్షన్స్ మాత్రం ఇవే. ఆటోమేటిక్ కార్ ఏ కార్కైనా కానీ ఇవే ఆప్షన్స్, RND ఇవే ఆప్షన్స్. ఇవి మీకు ఎలా ఉపయోగిస్తారో నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆర్ అంటే రివర్స్, వెనకకు పోవడం మాత్రం ఉపయోగిస్తారు. ఎన్ అంటే న్యూట్రల్, వెనకకి ముందుకు పోవడం జరగదు. డి అంటే డ్రైవింగ్, ముందుకు పోవడం మాత్రం ఉపయోగిస్తారు. పి అంటే పార్కింగ్, ఇంజన్ ఆఫ్ చేసే ముందు మనం ఎప్పుడైనా కానీ పార్కింగ్లో పెట్టుకొని ఇంజన్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా మనం ఇంజన్ ఆఫ్ చేసేటప్పుడు పీలో పెట్టుకొని ఇంజన్ ఆఫ్ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బెంజ్ కార్ చూపిస్తున్నాను చూడొచ్చు. ఆటోమేటిక్ కార్, ఏ కార్ అయినా కానీ ఒక కారు తోలితే ఆటోమేటిక్ కార్ ఏదైనా తోలొచ్చు. ఇలా నేను చూపిస్తున్నాను ఈ బండి. ఇప్పుడు బెంజ్ కార్ అయినా ఏ కార్ అయినా ఆటోమేటిక్ ఒకటి తోలితే అన్నీ తోలొచ్చు అనమాట. అలాగే ఆటోమేటిక్ కార్ అన్నప్పుడు ఇట్లా ఇది బ్రేక్, ఇది ఎక్సలేటర్, ఇది బ్రేక్ అండ్ ఎక్సలేటర్, క్లచ్ అనేది ఉండదన్నమాట. ఇది బ్రేక్, ఇది ఎక్సలేటర్. అలాగే మనం బండి స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఒకసారి ఖచ్చితంగా బ్రేక్ మీద కాలు పెట్టి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి స్టార్టింగ్ బటన్ అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ ఉంది, ఇది చూడండి, ఇది బటన్ ప్రెస్ చేస్తే చాలు, బండి అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని ప్రెస్ చేస్తున్నాను, ఇలా ప్రెస్ చేశాను చూడొచ్చు. ఇప్పుడు బండి అనేది ఇంజిన్ అనేది ఆన్ అయ్యింది, మీకు చూడొచ్చు. ఇక్కడ డిస్ప్లేలో కూడా నేను చూపిస్తున్నాను. ఇలా సిస్టమ్ అనేది ఆన్ అయ్యింది. ఇలా బండి అనేది ఫస్ట్ స్టార్ట్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తేనే బ్రేక్ మీద కాల్ పెట్టి ఒత్తి పవర్ బటన్ ప్రెస్ చేస్తేనే బండి స్టార్ట్ అవుతుంది ఎప్పుడైనా. అలాగే ఇక్కడ మీకు చూస్తున్నాను చూడండి, ఇవి RND అంటే ఇవి గేర్స్ అన్నమాట. అలాగే ఇక్కడ రైట్ సైడ్ మనకు ఇక్కడ ఇచ్చాడు, ఇదే గేర్ లివర్. ఇది వెనకకి ముందుకు అంటే మన గేర్లు అనేది చేంజ్ అవుతుంటాయి. ఇది వచ్చేసి మనకు ఇండికేటర్స్ అన్నమాట. మనం ఎలా indicators left side right side ఎలా వేసుకుంటామో చూడండి. ఇలాగా నేను లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నేను లెఫ్ట్ గట్ట వేసి చూస్తాను చూడండి, మనకు ముంగల కనబడుతుంది అనమాట. ఇలాగా నేను మళ్ళీ ఒకసారి లెఫ్ట్ సైడ్ అంటున్నాను చూడండి, ఇలాగా ప్రెస్ చేశాను. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ కన్నా ఆన్ అయింది. ఇలా మనం లైన్స్ మారేటప్పుడు ఇలా ఇండికేటర్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనేది స్టీరింగ్కి లెఫ్ట్ సైడ్ అనేది ఉంటుంది, కొన్నిటికి రైట్ సైడ్ గానే ఉంటుంది. బెంజ్కు లెఫ్ట్ సైడ్ ఇచ్చిండు. ఇది గేర్ లివర్ అన్నమాట. ఇది చూడొచ్చు, మీకు పీ అనేది కానీ ఇక్కడ ఉంది. ఇక్కడ బటన్ అనేది ప్రెస్ చేస్తే పీలో పార్కింగ్ పడిపోతుంది. ఇప్పుడు నేను డీలో పెట్టాను చూడండి, కింది కన్నాను, ఇక్కడ D1 అని పడిపోయింది. ఇక్కడ D1 అని కనబడుతుంది కదా. ఇప్పుడు డీలో ఉంది గేర్. ఇప్పుడు మళ్ళీ నేను రివర్స్ గేర్ వేసాను చూడండి, వెనక కన్నాను, పైకి అనగానే ప్రెస్ చేయగానే మనకు డిస్ప్లే ఆన్ అయింది చూడండి. మీకు వెరీ క్లియర్గా కెమెరాలు కనబడుతుంది. ఇది రివర్స్లో ఉంది.
అలాగే సైడ్ మిర్రర్స్ ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో చూడండి. ఇక్కడ నుంచి ఆపరేటింగ్ చేయాలి. ఒకవేళ తోలి మనం డ్రైవ్ చేయాలన్నప్పుడు చాలా వరకు డిస్టెన్స్ అనేది, స్పేస్ అనేది లాంగ్ దగ్గర కావడం జరుగుతుంది. మనకు సరిగా సైడ్ మిర్రర్స్ అనేది మనం సెట్ చేసుకోకుండా డ్రైవ్ చేస్తాము. దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి. మనం ఇక్కడ నుంచి మనం ఇక్కడ సైడ్ మిర్రర్స్ అనేది మనం ఎప్పుడైనా కానీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మనం ఎలా చేసుకోవాలంటే ఇక్కడ ఒక మనకు రైట్ సైడ్ ఇప్పుడు నేను చేస్తున్నాను. రైట్ సైడ్ ఒక డోర్ హ్యాండిల్ అనేది ఖచ్చితంగా ఈ కార్నర్లో కనపడాలి. ఈ కార్నర్లో కనపడితే మనకు సైడ్ అనేది వెరీ క్లియర్ కనపడుతుంది. ఎంత క్లోజ్గా వచ్చినా కానీ వెహికల్స్ పర్ఫెక్ట్గా కనపడుతుంది. మనం ఇలా ఖచ్చితంగా సెట్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ నేను ఇక్కడ నుంచి ఇక్కడ ఈ బటన్ అనేది ప్రెస్ చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఒక మనకు సైడ్ మిర్రర్ కూడా ఈ నుంచి కరెక్ట్గా మనం సెట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను బటన్ ప్రెస్ చేసి మళ్ళీ నేను అలాగే సేమ్ లెఫ్ట్ సైడ్ ఒక ఫ్రంట్ డోర్ యొక్క హ్యాండిల్ అనేది కరెక్ట్గా ఈ కార్నర్లో కనబడేటట్టు నేను చూస్తున్నాను, సెట్ చేస్తున్నాను. అలాగే ఇలా సెట్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకు ఫ్రంట్ డోర్ యొక్క హ్యాండిల్ అనేది ఖచ్చితంగా ఈ కార్నర్లో కనపడాలి. ఇలా కనపడితే మనకు చాలా క్లోజ్గా వచ్చినా కానీ కరెక్ట్గా మనకు వెహికల్స్ అనేది కనపడడం జరుగుతుంది. అలాగే సెంటర్ మిర్రర్ కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగా వెనకాల ఉన్న విండ్షీల్డ్కి మనం కరెక్ట్గా మనకు కనబడేటట్టు సెట్ చేసుకోవాలి. దీని ద్వారా మనకు వచ్చేసి వెనకాల ఉన్న వెహికల్స్ అనేది డిస్టెన్స్ కనబడుతుంది. ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తున్నాను చూడొచ్చు. నేను మళ్ళీ సైడ్ మిర్రర్ ఒకసారి చూసి మనకి ఇండికేటర్ అనేది నేను ఆన్ చేసుకుంటున్నాను చూడండి. నేను రైట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేసుకున్నాను. ముంగల యూటర్న్ తీసుకుంటున్నాను కాబట్టి ఈ రెండు నేను పాటిస్తున్నాను. ఇలాగ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వెహికల్స్ ఏమైనా దగ్గరకు వస్తున్నాయని ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మెల్లగా నేను యూటర్న్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ యూటర్న్ కాడ ఎప్పుడైనా కానీ స్లోగా యూటర్న్ చేసుకోవాలి, స్పీడ్ అనేది ఉండొద్దు. స్పీడ్ అనేది ఉన్నప్పుడు మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైనా కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మెల్లగా యూటర్న్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనకు ఆటోమేటిక్ కార్ డ్రైవ్ చేయాలంటే చాలా వరకు భయపడుతుంటారు. అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఇది బెంజ్ కార్, కానీ మనకు ఒక ఆటోమేటిక్ కార్ తోలిన తర్వాత ఎనీథింగ్ ఏ కార్ అయినా కానీ మనం ఈజీగా డ్రైవ్ చేయవచ్చు. ఇది బెంజ్ కార్ నేను తోలలేను అవి అని భయం అని చాలా వరకు భయం పడుతుంటారు నా మాన్యువల్ కార్ తోలిన వాళ్ళు. అది అనవసరం, మనం అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఒక్క బండి చిన్న బండి అయినా కానీ ఆటోమేటిక్ కార్ తోలితే మనకు ఎంత పెద్ద ఆటోమేటిక్ కార్ అయినా కానీ లగ్జరీ బండి అయినా కానీ డ్రైవ్ చేయొచ్చు. ఇలా యూటర్న్ కాడ సడన్గా వస్తున్నారు చూడండి. ఇలాంటప్పుడు మనం చాలా వరకు స్లోగా వెళ్ళిపోవాలి. యూటర్న్ల కాడ ఒక స్పీడ్ అనేది పెట్టుకోవద్దు, ఎందుకంటే సడన్గా వచ్చేస్తుంటాయి వెహికల్స్. మనకు అప్పుడు చాలా వరకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. చూడండి, నేను మళ్ళీ ఒకసారి నేను left side right side mirror కానీ చెక్ చేస్తున్నాను. చెక్ చేసుకుంటూ మనం అలర్ట్గా ఉండాలి ఎప్పుడైనా కానీ, ఎందుకంటే మనకి చాలా ఇంపార్టెంట్. మనం పర్ఫెక్ట్గా మనం మన లైన్లో మనం వెళ్ళినా కానీ సడన్గా వెహికల్స్ అవి వస్తుంటాయి, మనకు తగిలిచ్చే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం వల్ల మనం చాలా సేఫ్గా డ్రైవ్ చేయొచ్చు.
ఎల్లప్పుడూ మనం ముందు చూపు అనేది చాలా వరకు ఉండాలి. మనకు ఏ మాత్రమైనా కానీ అశ్రద్ధ చేస్తే మాత్రం ఏ వెహికల్స్ అయినా కానీ తగిలే అవకాశం ఉంటుంది. మనం పర్ఫెక్ట్గా ఆటోమేటిక్ కార్ అయినా కానీ మాన్యువల్ కార్ అయినా కానీ ఎప్పుడైనా కానీ మిర్రర్స్ అనేది చూసుకుంటూ తోలితే చాలా సేఫ్గా డ్రైవ్ చేయొచ్చు. ఇంతేనండి, ఆటోమేటిక్ కార్ చాలా ఈజీగా డ్రైవింగ్ చేయవచ్చు.